Hello guys, welcome to Golnaka Pandu office, Pandu channel. ఇప్పుడు ఏమొచ్చేసిందంటే మన పాప పుట్టింది నాకు.
గుమ్మడి గుమ్మడి నా కోసం మళ్ళీ పుట్టి కలలన్నీ
ముద్దు ఉంది, క్యూట్గా పాప మంచిగా ఉంది, పాప
కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి
మంచిగా ఉంది, పాప పుట్టింది. సో ఇంటికి తీసుకొచ్చినాం, దాన్ని గ్రాండ్ welcome తోటి ఇక చేస్తున్నాం. చలో వీడియోలోకి నడువురి, వీడియో చూపించేస్తాం. చూసుకోరు గాయస్, బ్యాండ్ అయితే వచ్చేసేసింది ఇంటికాడికి. ఏమో మా భార్య ఆడ నిలబడ్డది చూసిరా, జర ఎండ కొడుతుందని చెప్పి ఆ ఛత్రి పట్టుకుని మనోడు. బ్యాండ్ అయితే వచ్చేసింది మన వాళ్ళది బ్యాండ్, ఏ వన్ స్టార్ బ్యాండ్ ఉంటుంది మన వాళ్ళది, గట్టిగా ఉంటుంది చూసుకోరి. ఇటు ఒకటి అటు ఒకటి నిలబడు అన్న, ఇటు వచ్చాయి. చూసుకోరు గాయస్, స్టార్ట్ అవుతుంది ఇక, స్టోరీ స్టార్ట్ అవుతుంది ఇక. మన హిసాబ్ గల్లీలలో మన హిసాబ్ ఇట్లానే అంటే అందరూ అట్లానే ఉంది చూడరు, అందరూ చూస్తారు ప్లీజ్, అందరూ చూస్తారు. పైసలు ఆ లక్కీ అన్న వాళ్ళ రమ్మను.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీవెన్ననంది వెలుగొందుతోంది నా గుండెలో గిలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న ఊపిరి. కాల
నిలబడ్డా? పెట్టు, కాలు పెట్టు. పెట్టినా?
నీ తండ్రిని నేను ఎవరినెవరు లాలిస్తున్నారు.
అమ్మ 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 అమ్మ. నడు అనుకో ఇటు. చూసారుగా గాయస్, ఇక మాతోనైనంత మంచిగా గ్రాండ్ welcome, మాతోనైనంత గ్రాండ్ వెల్కమ్లో అరేంజ్ చేసినాం. పాప అయితే వచ్చేసింది ఇంటికి. Welcome mummy, mummy
కూతురు కోరుకుంటే ఏమైనా ఇచ్చేస్తారా?
ప్రాణం తప్ప ఏదన్నా ఇచ్చేస్తా.
తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
welcome mummy, welcome. Hi mummy, welcome. అయ్యో ఏడు చూడరు ఎట్లా ఎగురుతున్నావు, ఏడు ఎగురుతుండు, ఇంకేమో ఇయ్యొద్దు. చూసారా గాయస్, ఏ మాతోనైనంత అయితే వేసేసినాం గాయస్. చూస్తున్నారు కదా, నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసేయండి. చాలు గాయస్, అంతకంటే అంతకంటే ఎక్కువ ఏం లేదు గాయస్ మీ నుంచి. Thank you guys.